పలమనేరు అటవీశాఖలో భారీగా నిధులు గోల్మాల్. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే పనుల్లో డిపార్ట్మెంటల్ ఎక్స్ట్రాక్షన్ ఆఫ్ టింబర్ పనుల కింద 27 లక్షల అవకతవకలు చేసిన అప్పటి FRO శివన్న. చిత్తూరు జిల్లా పలమనేరు అటవీ శాఖ కార్యాలయంలో భారీ అవినీతి వెలుగుచూసింది. అప్పటి ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్గా పనిచేసిన శివన్న సుమారు 27 లక్షల రూపాయల అవకతవకలకు పాల్పడినట్లు ఆరోపణలు వచ్చాయి. వివరాలకు వెళ్తే చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే పనుల్లో భాగంగా అటవీశాఖ పరిధిలో 7.2 కిలోమీటర్ల మేర చెట్లు తొలగించే పనిని చేయాల్సిందిగా హైవే వారు కోరారు. అయితే అటవీశాఖ వారు తాత్సారం చేస్తుండడంతో హైవే వారే చెట్లను తొలగించి లోడ్ చేసి అటవీశాఖకు అప్పగించారు. దీన్ని ఆసరాగా చేసుకున్న అప్పటి forest range officer Shivanna departmental extraction పనులు చేయకుండానే హైవే వారు చేసిన పనికి సుమారు 27 లక్షల రూపాయలు డ్రా చేసుకున్నట్లు తెలుస్తోంది. డిఈటీ పనులకు నగదు విత్డ్రా చేయడానికి సెక్షన్ ఆఫీసర్, బీట్ ఆఫీసర్ సంతకాలు అవసరం ఉన్నా వారి సంతకాలు లేకుండానే నగదును డ్రా చేసినట్లు తెలుస్తోంది. ఈ విషయమై సబ్ డిఎఫ్ఓ వేణుగోపాల్ను వివరణ కోరగా FRO శివన్నపై శాఖాపరమైన విచారణ జరుగుతోందని తెలిపారు. నివేదికను పైస్థాయి అధికారులకు పంపిస్తున్నామన్నారు. గతంలో శివన్నపై పలు ఆరోపణలు ఉన్నాయి. ఊర పందులు కోసుకుంటుంటే అడవి పందులంటూ కేసులు పెట్టి 1,60,000 రూపాయలు మా వద్ద వసూలు చేశారంటూ తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయని ప్రశ్నించగా ఖచ్చితంగా దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటామన్నారు.
నా పేరు వేణుగోపాల్, సబ్ డిఎఫ్ఓ పలమనేరు అండి. ఈరోజు న్యూస్ వచ్చినటువంటి చెన్నై బెంగళూరు ఎక్స్ప్రెస్ హైవే మీద ఈ చెట్లన్నీ నరికి డిఈటీ స్కీమ్ కింద బిల్లులు చేసుకున్నానని చెప్పి ఒకటి కథనం ప్రచురణ అయింది న్యూస్ పేపర్లో. దాని గురించి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ జరుగుతుంది. ఏవైనా అవకతవకలు గుర్తించినట్టయితే అతని మీద ఖచ్చితంగా చర్యలకి తీసుకోమని చెప్పి నివేదిక పంపించడం జరుగుతుంది.
అంతేకాకుండా గతంలో కూడా ఊర పందులను కోస్తా ఉంటే అడవి పందులని చెప్పి కేసులు కట్టి 1,60,000 డిమాండ్ చేసినారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి సార్.
అది దాని మీద నివేదికలు వెళ్ళాయి డిపార్ట్మెంట్కి, అంటే హెడ్ ఆఫీస్కి వెళ్ళినాయి. దాని మీద చర్య తీసుకోవాల్సి ఉంది. అది కూడా తొందరలోనే చర్య తీసుకుంటారని నేను భావిస్తున్నాను.
మా దృష్టికి ఇంకొకటి ఏమంటే FRO శివన్న పనిచేస్తున్న ఇక్కడికి రావడం కూడా డిటిఎఫ్ ఆ బిల్లులు కోసమే ఇక్కడికి పోస్టింగ్ చేయించుకున్నారని చెప్పి కూడా అభియోగాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈ నష్టపరిహారం బిల్లులు కూడా స్వాహా చేసినట్లు మాకు సమాచారం వచ్చింది సార్.
నష్టపరిహారం ఏమి స్వాహా చేసినట్టు ఏమి అనుమానాలు అయితే ఏం లేవు. కాకపోతే మీరు అన్నట్టు ఆ వైల్డ్ లైఫ్ కేసు తర్వాత దీంట్లో చేసినట్టుంది. అతను ఆ బిల్లుల కోసం వచ్చాడనేది నేను అనుకోవట్లేదు. అది మామూలు జనరల్ ట్రాన్స్ఫర్స్లో 2023లో వచ్చాడు. 23 జూన్ 8 జనరల్గానే వచ్చాడు.
సుమారు ఒక ఇంకా తేలాల్సి ఉంది. సుమారు ఒక 20 లక్షల పైన డ్రా చేసినట్టు అనిపిస్తుంది. ఇంకా రికార్డ్స్ అన్ని వెరిఫై చేస్తున్నాము. నేను కూడా ఎంక్వైరీ రిపోర్ట్ పంపించాలి. ఒక 2-3 రోజుల్లో ఎంక్వైరీ రిపోర్ట్ పంపిస్తాను.
సార్, ఒక ఎఫ్ఆర్ఓగా ఆయన పరిధిలో ఎంతవరకు డ్రా చేసుకోవచ్చు సార్ ఒక్క టర్మ్?
ఒక చెక్.
ఒక చెక్.
ఒక చెక్ అంటే ఒక 50,000 వరకు చెక్ ఇవ్వచ్చు ఎఫ్ఆర్ఓకి, అంతకన్నా ఎక్కువ లేదు.
9 లక్షలు డ్రా చేశాడు ఆయన ఒకేసారి సెల్ఫ్ డ్రా అనేసి ఆరోపణలు ఉన్నాయి sir.
9 లక్షలు డ్రా.
అదే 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 చూస్తున్నాం, బయటపడాల్సింది అది. అది చూస్తున్నాం, ఎంక్వైరీ రిపోర్ట్ చేసి పంపిస్తాం.
Okay sir, thank you.